రష్మి వస్తావా అని అడిగారట సుధీర్. ఇక ఈ కామెంట్స్ విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతూ ఉన్నారు. సుధీర్ ఏంటి ఇలా రష్మిని అనడంలో అసలు సందేహం ఏం లేదని చెప్పాలి. అంటే ఈ మాట వింటే ప్రతి ఒక్కరు కూడా ఏదో అని ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ మరి సుధీర్ విషయంలో రష్మి ఎలా ఉంటుందో, ఎంత సరదాగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. సుధీర్ అంటే తనకి చాలా ఇష్టం. ఇక తాను తనపై స్కిట్స్ కూడా వేస్తూ ఉంటాడు సుధీర్. అంటే సుధీర్కి రష్మికి సంబంధించి ఆ యొక్క పాత్రలో స్కిట్స్ కూడా మరి రష్మికి సంబంధించి చాలా ఉంటాయి. అయినా కూడా రష్మి ఏ రోజు కూడా ఫీల్ అవ్వదు సుధీర్ విషయంలో. ఈ నేపథ్యంలోనే సుధీర్ ఇలా మాట్లాడడంతో రష్మి కూడా లైట్ తీసుకుందట. అయితే సినిమా ఫీల్డ్కైనా లేదంటే నేను ఎటు వెళ్ళినా నాతో వస్తావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ కూడా మరి సుధీర్ రష్మితో మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక సుధీర్ విషయానికి వస్తే మనందరికీ తెలిసిందే, రీసెంట్గా సినిమాలు తీస్తూ మంచి పాపులేషన్ని సంపాదించుకున్నాడు. అంతకంటే ముందుగా జబర్దస్త్లో ఒక ఊపు ఊపిన సుధీర్ మరి అడపదడప సినిమాలు చేస్తూనే మంచి హిట్ను అందుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో సుధీర్ మరి బుల్లితెరపై హీరోగా గుర్తింపు పొందాడని కూడా తెలిసిందే. ఇక తన చేతిలో మరొక రెండు మూడు ప్రాజెక్టులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక సుధీర్ కొరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూసే అభిమానులందరికీ కూడా తనకు సంబంధించిన సినిమా త్వరలోనే రాబోతుంది అని కూడా డైరెక్టర్స్ చెప్పుకొస్తూ ఉన్నారు.